Hi friends, welcome to Shyam Institute. Daily Current Affairs 2024 December 17. Today current affairs headlines. First one గమనిస్తే మౌంట్ సెమురు అగ్ని పర్వతము. ఒక అగ్ని పర్వతం వార్తలో ఉంది, క్రియాశీలక అగ్ని పర్వతం, దాన్ని యాక్టివ్ వాల్కనో అని పిలుస్తారు నాన్న. నెక్స్ట్ వన్ రాజ్యసభ సభ్యులుగా ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రమాణ స్వీకారము. నెక్స్ట్ గూగుల్ ఇండియా కంట్రీ మేనేజర్గా, అంటే గూగుల్ ఇండియా కంట్రీ మేనేజర్గా ఎవరు వచ్చారో మాట్లాడుతాం. Next one Taste Atlas ranking 2024-2025. Next current affairs, West Indies ప్రధాన కోచ్గా ఎవరున్నారు? నెక్స్ట్ వన్ యాచకులు లేని నగరంగా, భిక్షాటన లేని నగరంగా భారతదేశంలో ఏ నగరాన్ని ఎంపిక చేస్తారు వార్తలో ఉంది. నెక్స్ట్ వన్ న్యాయవాదిగా కొనసాగుతూ జర్నలిస్ట్గా అనేది వార్తలో ఉంది నాన్న. వెరీ లేటెస్ట్ current affairs, చాలా చాలా ఇంపార్టెంట్. ఒక సమ్మిట్ వార్తలో ఉంది, గమనిస్తే వరల్డ్ ఆయుర్వేద కాంగ్రెస్ అండ్ ఆరోగ్య ఎక్స్పో గమనించాలి. అంటే వరల్డ్ ఆయుర్వేద కాంగ్రెస్ అండ్ ఆరోగ్య ఎక్స్పో ఈ సమ్మిట్ మన ఇండియాలో జరిగింది 2024 December 12 to December 15. మరి ఈ సంవత్సరం 2024లో జరిగిన ఎడిషన్ 10th edition. 10th edition ఎక్కడ జరిగిందంటే ఉత్తరాఖండ్. The most most important అనే summit 2024 world Ayurveda Congress and Arogya expo December 12 నుంచి డిసెంబర్ 15 వరకు 10th edition ఎక్కడ జరిగింది భారతదేశంలో? యూకే అంటే ఉత్తరాఖండ్ స్టేట్లో జరిగింది నాన్న. ఓకే, ఫస్ట్ current affairs గమనిస్తే మౌంట్ సెమురు అగ్నిపర్వతం, ఒక అగ్నిపర్వతం వార్తలో ఉంది. క్రియాశీలక అగ్నిపర్వతం, యాక్టివ్ వాల్కనో. ఒక అగ్నిపర్వతం వార్తలో ఉంది అంటే అది ఏ దేశానికి చెందింది, ఆ అగ్నిపర్వతం పేరేంటి? అయితే ఎప్పుడైతే యాక్టివ్ వాల్కనో క్రియాశీలక అగ్నిపర్వతం బద్దలైందో చుట్టూ ఉన్న ప్రజలకి చాలా ఇబ్బందికరమైన వాతావరణం కలుగుతుంది. దానివల్ల కొంతమంది ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉంది. కొంతమందికి శ్వాసకోశ వ్యాధులు కానీ లంగ్స్ డిసీజెస్ వ్యాధులు కానీ వస్తూ ఉంటాయి నాన్న. ఇలా లేటెస్ట్గా ఒక అగ్నిపర్వతం వార్తలకు వచ్చింది. మీకు రానున్న పోటీ పరీక్షలో క్రియాశీలక అగ్నిపర్వతాల నుంచి ప్రశ్న పత్రంలో ప్రశ్న లేకుండా ఉండదు, గ్యారెంటీగా వస్తుంది నాన్న. నెంబర్ ఆఫ్ టైమ్స్ బద్దలవుతూ వార్తలకు వచ్చింది. మరలా వార్తలకు వచ్చిన అగ్నిపర్వతం పేరు నాన్న చాలా చాలా ఇంపార్టెంట్, మౌంట్ సెమురు అగ్నిపర్వతము. మౌంట్ సెమురు అగ్నిపర్వతము ఎక్కడంటే ఈస్ట్ జావాలో. ఈస్ట్ జావా అంటే ఏ దేశంలో ఉందంటే ఇండోనేషియా. అంటే ఇండోనేషియా దేశం గుర్తుపెట్టుకో, ఇండోనేషియాలో ఈస్ట్ జావాలో అడాప్ట్ అయింది. ఇక్కడ మీకు కనిపిస్తాయి. మరి ఇటీవల కాలంలో తరచూ బదలవుతున్న అగ్నిపర్వతాలు ఒక్కసారి రీకాల్ చేస్తే, మీకు గతంలో ఒక 2 months back చెప్పా, ఒకసారి అగ్నిపర్వతాలు అన్నీ ఒక వీడియో చెప్పా, అంటే క్లారిటీగా చాలా చాలా ఇంపార్టెంట్ అని. గమనిస్తే రెగ్జానస్ అగ్నిపర్వతం, రెగ్జానస్ అగ్నిపర్వతం నాన్న ఇది ఏ దేశంలో బద్దలైందంటే బట్ ఐస్లాండ్. ఒకసారి లేటెస్ట్గా బద్దలైన అగ్నిపర్వతాలు గమనిస్తే రెగ్జానస్ అమ్మ Iceland. And Mount Nyiragongo అగ్నిపర్వతం కాంగోలో ఉందమ్మా, Republic of Congo. And Sakurajima అగ్నిపర్వతం జపాన్ దేశం, జపాన్. సకురజీమా అగ్నిపర్వతం జపాన్ దేశం గుర్తుపెట్టుకోవాలి. And Hunga Tonga Republic of Congo, republic అని గుర్తుపెట్టుకో. అండ్ తాల్ అగ్నిపర్వతం ఫిలిప్పైన్స్, తాల్ అగ్నిపర్వతం Philippines. And Mount Semeru, and Mount Sinabung, Mount Merapi, Mount Krakatoa. Mount Semeru కానీ, మౌంట్ సినబాంగ్ కానీ, మౌంట్ మెరాపి కానీ, మౌంట్ క్రకటోవా కానీ ఏ దేశం అంటే Indonesia. And Mount Aso Pokatako Wakanowo, okay, Pokatako Wakanowo Japan దేశంలో. And Mount Stromboli, Mount Etna, Mount Stromboli, Mount Etna ఏ దేశం అంటే ఇటలీ గుర్తుపెట్టుకోవాలి. అండ్ కిలావియా అగ్నిపర్వతం, కిలావియా అగ్నిపర్వతం హవాయి దేశంలో, అంటే హవాయి అనే ప్రాంతంలో. అండ్ పావ్లావ్ అగ్నిపర్వతం అలస్కా. అండ్ కంబర వీసా లేదా కంబర వేజా అని పిలుస్తారు స్పెయిన్ దేశంలో, గుర్తుపెట్టుకోవాలి, చాలా చాలా ఇంపార్టెంట్ నాన్న. అరే నెక్స్ట్ current affairs గమనిస్తే రాజ్యసభ సభ్యులుగా ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రమాణ స్వీకారము. లేటెస్ట్గా 2024లో 18 లోక్సభ మా 2024లో 18 లోక్సభ ఎలక్షన్ జరిగాయి. ఈ సమయంలో ఆంధ్రప్రదేశ్ నుంచి కొంతమంది రాజీనామా చేశారు. మరలా దానికి ఉప ఎన్నికలు నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్లో 3 ఎంపీ స్థానాలకు. వారు నిన్నటి రోజున రాజ్యసభలో ప్రమాణ స్వీకారం చేశారు. మరి ఎవరు చేయించారంటే రాజ్యసభ చైర్పర్సన్గా లేదా ఉపరాష్ట్రపతిగా ఉన్న వ్యక్తి జగదీప్ ధన్ఖడ్. జగదీప్ ధన్ఖడ్ సమక్షంలో ప్రమాణ స్వీకారం చేశారు. వాళ్ళ పేర్లు గుర్తుపెట్టుకో, చాలా చాలా ఇంపార్టెంట్. రాజ్యసభ సభ్యులుగా ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రమాణ స్వీకారము. మరి దీంట్లో తెలుగుదేశం పార్టీ సభ్యులమా ఓకే సానా సతీష్ బాబు, బీదా మస్తాన్ రావు వాళ్ళిద్దరూ ప్రమాణ స్వీకారం తెలుగులో చేశారు నాన్న.
అండ్ భారతీయ జనతా పార్టీకి చెందిన సభ్యుడు కృష్ణయ్య. 2024 డిసెంబర్ 16న జగదీప్ ధన్ఖడ్ సమక్షంలో ప్రమాణ స్వీకారం చేశారు. జగదీప్ ధన్ఖడ్ అంటే ఉపరాష్ట్రపతి, వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా. ఒకసారి గుర్తుపెట్టుకున్నాను. 2024 డిసెంబర్ 16న రాజ్యసభలో సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసిన ఆంధ్రప్రదేశ్ వ్యక్తులు ఓకే సానా సతీష్ బాబు, బీదా మస్తాన్ రావు అండ్ కృష్ణయ్య. సరే, నెక్స్ట్ current affairs గమనిస్తే గూగుల్ ఇండియా కంట్రీ మేనేజర్గా, గూగుల్ ఇండియా కంట్రీ మేనేజర్గా అంటే కంట్రీ మేనేజర్గా అంటే ఒక పర్టికులర్గా ఒక దేశం లేదా ఒక ప్రాంతంలో ఒక కంపెనీ యొక్క కార్యకలాపాలను నిర్వహించే వ్యక్తిని అండ్ కంట్రీ మేనేజర్గా పిలుస్తారు. అలా మన ఇండియాకి గూగుల్ ఇండియా కంట్రీ మేనేజర్గా ఎవరు వచ్చారు అంటే మేనేజర్గా మరియు వైస్ ప్రెసిడెంట్గా వచ్చిన పర్సన్ మా ప్రీతి లోబానా. ప్రీతి లోబానా ఇక్కడ కనిపిస్తున్నారు కదా. అంటే గూగుల్ మనకు తెలుస్తున్నానా అంటే గూగుల్ సీఈఓగా మనకి సుందర్ పిచాయ్ గారు పనిచేస్తున్నారు. సుందర్ పిచాయ్ గారు. సరే, నెక్స్ట్ current affairs గమనిస్తే టేస్ట్ అట్లాస్ ర్యాంకింగ్ 2024-2025. అంటే టేస్ట్ అట్లాస్ ర్యాంకింగ్ అంటే ఫుడ్ పరంగా ఇస్తారమో, ఫుడ్ పరంగా అంటే ప్రపంచంలో ఉన్న నగరాలకి, అంటే ప్రపంచంలో ఉన్న నగరాలను ఎంపిక చేస్తారు. అంటే 2024-2025 పర్పస్లో మరి భారతదేశంలో ఒక నగరాన్ని గుర్తించారు, అది 5th పొజిషన్లో ఉంది. ఒక్కసారి గమనిస్తే world's top food cities rankings మా నేపుల్స్ అంటే నేపుల్స్ అనే సిటీ ఏ దేశం ఉందో ఇటలీ. మరి అక్కడ దేని గుర్తింపించారంటే అంటే పిజ్జా అంటే ఫుడ్ సిటీగా గుర్తించారు. గుర్తుపెట్టుకుని నేపుల్స్ అంటే ఇటలీ దేశం ఉంది. నెక్స్ట్ వన్ మిలాన్ సిటీ అంటే మిలాన్ సిటీ ఇటలీ దేశంలో ఉంది. మరి ఇక్కడ ఏం గుర్తించారంటే రోస్తా అలా, ఒక రోస్తా అలా అనేది ఒక ఇటలీ ఫుడ్. నెక్స్ట్ వన్ మనం గమనిస్తే బోలుగ్నా ఇది కూడా ఇటలీ నుంచి గుర్తించారు, ఇటలీ. అంటే బోలోగ్నా అనే నగరం మా ఇటలీలో ఉంది. బోలోగ్నా అనే నగరం నుంచి ఏం గుర్తించారంటే అన్న టాగ్లియా టల్, గుర్తుపెట్టుకోండి మా టాగ్లియా టల్. నెక్స్ట్ వన్ మన ముంబై అంటే ముంబై సిటీ ఇండియాలో ఉంది. మరి ఇండియా నుంచి ఏం గుర్తించారంటే వడాపావ్. అంటే ముంబై అంటే వడాపావ్ గుర్తు రావాలి, ఫేమస్ నాన్న. అంటే టేస్ట్ అట్లాస్ ర్యాంకింగ్ 2024-2025 అంటే world's top food cities ranking. అంటే సిటీ గుర్తుపెట్టుకోవాలి, పర్టికులర్గా ఆ సిటీ ఏ దేశంలో ఉంది, మరి ఆ సిటీ నుంచి దేని గుర్తింపు ఇచ్చారు. ఓకేనా.
సరే, నెక్స్ట్ current affairs గమనిస్తే Times athlete, okay, Times athlete and CEO 2024 లేటెస్ట్గా 2024 Times magazine of the year అమ్మా ట్రంప్ వచ్చారమ్మా, ట్రంప్, డొనాల్డ్ ట్రంప్. అంటే Times magazine of the year 2024 వచ్చిన వ్యక్తి అమ్మ ట్రంప్. ఇప్పుడు టైమ్స్ అంటే టైమ్స్ అథ్లెట్ అండ్ సిఇఓగా ఒక 2 మెంబర్స్ వచ్చారు. అంటే అథ్లెట్ అంటే క్రీడాకారిణి అండ్ సిఇఓగా ఎవరిని గుర్తించారు? దీంట్లో గమనిస్తే క్లైటినా క్లార్క్ అమ్మా, Clytina Clark USA basketball player ఈమె 2024 టైమ్స్ అథ్లెట్గా గుర్తింపు వచ్చారు ఈమె. సరే, నెక్స్ట్ వన్ గమనిస్తే లిసా సు, మరి USA micro device company organisation వ్యక్తినా. And Lisa and సు అనే ఒక వ్యక్తి ఒక సిఇఓ. దేనికి సిఇఓ అంటే మైక్రో డివైస్కి గుర్తుపెట్టుకోవాలి. 2024 టైమ్స్ అథ్లెట్ అండ్ సిఇఓ అంటే అథ్లెట్గా వచ్చింది ఎవరు నానా అంటే క్లైటినా క్లార్క్, ఆమె USA basketball player. And సిఇఓగా గుర్తింపు వచ్చిన వ్యక్తి లిసాసు అని గుర్తుపెట్టుకోవాలి. సరే, నెక్స్ట్ current affairs గమనిస్తే వెస్టిండీస్ ప్రధాన కోచ్గా అంటే ఇటీవల కాలంలో క్రీడారంగానికి సంబంధించిన వ్యక్తులు, క్రీడారంగానికి రిటైర్మెంట్ ప్రకటించిన వ్యక్తులు, వారు ఏ క్రీడకి చెందినవారు, వారు ఏ దేశం చెందినవారు, అలాగే కొన్ని కొన్ని టీమ్స్కి అంటే కోచ్గా రావడం జరుగుతుంది. లేటెస్ట్గా వెస్టిండీస్ ప్రధాన కోచ్గా వచ్చిన వ్యక్తి గమనిస్తే మాజీ కెప్టెన్ డారెన్ సామి. ఇప్పుడు అన్ని ఫార్మేట్లకి కూడా, అక్కడ జరిగిన అన్ని ఫార్మేట్లు కూడా ఆయనే కోచ్గా ఉంటారు. గతంలో కెప్టెన్గా ఉండేవారు. అయితే 2023 నుంచి వన్ డే T20 కోచ్గా ఉంటున్నారు. ఇప్పటి నుంచి అన్ని ఫార్మేట్లకు వర్తిస్తుంది. ఓకే, ఆయన పేరు ఏం పేరున డారెన్ సామి. అంటే ఇటీవల కాలంలో వెస్టిండీస్ ప్రధాన కోచ్గా క్రికెట్కి వచ్చిన వ్యక్తి ఎవరు అంటే డారెన్ సామి. సరే, నెక్స్ట్ current affairs అమ్మా, యాచకులు లేని నగరంగా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు భారతదేశాన్ని యాచకులు లేని దేశంగా అంటే భిక్షాటన చేయకుండా ఉండాలి. ఎవరైనా భిక్షాటన చేసే వ్యక్తులకి మనం కానీ వాళ్ళకి డబ్బులు కానీ ఏమనిస్తే మన పైన కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేస్తారు. అలా దేశంలో తొలిసారిగా ఒక నగరం వార్తలకు వచ్చింది. అంటే యాచకులు లేని నగరంగా మార్చాలని అది మధ్యప్రదేశ్ రాష్ట్రానికి వర్తిస్తుంది. అంటే మధ్యప్రదేశ్లో ఏ నగరం అంటే ఇండోర్ వార్తలకు వచ్చింది. భిక్షాటన నిషేధము. మరి గమనిస్తే యాచకులకు బిచ్చమేసే వారిపైన కఠిన చర్యలు, అంటే ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేస్తారు నాన్న. అంటే ఎవరైనా వాళ్ళకి హెల్ప్ చేస్తే. అయితే ఇక్కడ వాళ్ళకి కావాల్సిన మనీ అది ఇవ్వకుండా వాళ్ళకి భోజనాలు ఇవన్నీ పెట్టవచ్చు నాన్న.
వాళ్ళకి మనీ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే ఆటోమేటిక్గా వాళ్ళే క్రైమ్స్గా తయారవుతున్నారు. అంటే కొంతమంది యాచకుల్ని ఆసరాగా తీసుకుని ఒక గ్యాంగ్లా తయారవుతున్నారు దేశం మొత్తం మీద. అందువలన పూర్తిగా భిక్షాటన నిషేధించడానికి వార్తల్లోకి వచ్చింది. మరి 2025 జనవరి 1 నుంచి అమల్లోకి వస్తుంది. మరి కేంద్ర సామాజిక జీవ న్యాయ సాధికార మంత్రిత్వ శాఖ 10 నగరాలు పైలట్ ప్రాజెక్ట్ అమలు చేయాలని అనుకుంటుంది. దాంట్లో ప్రధానంగా ఢిల్లీ, బెంగళూరు, చెన్నై, హైదరాబాద్ నగరాలు కూడా ఈ జాబితాలో ఉన్నాయి. అయితే దీంట్లో ఇండోర్ మాత్రం 2025 జనవరి నుంచి అమలు చేస్తామని చెప్పింది. మరి ఇంకా ఈ నగరాలు అనేది ఫైనల్ అవ్వలేదను, జస్ట్ పైలట్ ప్రాజెక్టు ప్రారంభించారు. మరి ఇండోర్ అంటే మీకు గుర్తు రావాల్సింది 2024లో మా 2024 ఇండోర్లో ఒకే రోజు 11 లక్షల మొక్కలు నాటి ఇండోర్ ప్రాంతం గిన్నీస్ రికార్డు సాధించింది. ఇది మధ్యప్రదేశ్ రాష్ట్రంలో గుర్తుపెట్టుకోవాలి, ఓకేనా. అండ్ 2023 జనవరి 9న 17th NRI day ఎక్కడ జరిగిందంటే ఇండోర్ అని గుర్తుపెట్టుకోవాలి నాన్న. సరే, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ మా న్యాయవాదిగా కొనసాగుతూ జర్నలిస్ట్గా. దీని అర్థం ఏంటంటే న్యాయవాదిగా కొనసాగుతున్న లాయర్లు అదే సమయంలో జర్నలిస్ట్గా పని చేయరాదని Bar Council of India BCI, Bar Council of India supreme court తెలిపింది. అంటే కొంతమంది న్యాయవాద వృత్తిని చేపడుతూనే వారు జర్నలిస్ట్గా రెండూ ఒకేసారి పనిచేస్తూ ఉంటారు. అలా ఎవరైతే లాయర్లుగా పనిచేస్తారో వారు జర్నలిస్ట్గా పని చేయకూడదని లేటెస్ట్గా బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా సుప్రీంకోర్టుకి తెలియజేసింది. మరి BCI Bar Council of India వెల్లడించిన ఈ అభిప్రాయాన్ని Justice Abhay, Justice Oka, Justice Manmohan ధర్మాసనం నమోదు చేసుకుంది. Justice Abhay, Justice Oka, Justice Manmohan ధర్మాసనం నమోదు చేసుకుంది నాన్న. ప్రజెంట్ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాగా మనకి జస్టిస్ సంజీవ్ ఖన్నా గారు పనిచేస్తున్నారు. 51 CJIగా జస్టిస్ సంజీవ్ ఖన్నా గారు పనిచేస్తున్నారు నాన్న. బిఫోర్ డివై చంద్రచూడ్ ఉండేవారు. ఈయన 2024 నవంబర్ 11 నుంచి పనిచేస్తున్నారు. 2025 మే వరకు ఉంటారు. ఆ తర్వాత 52 CJIగా 2025 మే తర్వాత బిఆర్ గవాయ్ వస్తారు, బిఆర్ గవాయ్. సరే, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ గమనిస్తే నేడు లోక్సభలో జమిలి బిల్లు.
వన్ నేషన్ వన్ ఎలక్షన్, దేశం మొత్తం మీద ఒకేసారి ఎలక్షన్ జరపాలనే ఉద్దేశంతో ప్రస్తుతం బీజేపీ ప్రభుత్వం అంటే మోడీ గవర్నమెంట్లో ఇది తప్పనిసరిగా అమలు చేయాలనే ఉద్దేశంతో అంటే ఈరోజు 2024 డిసెంబర్ 17వ తారీఖున అంటే ఈ బిల్లుని లోక్సభలో ప్రవేశపెడుతున్నారు. అంటే కేంద్ర న్యాయశాఖ మంత్రి అయిన నెక్స్ట్ అర్జున్ రామ్ మేఘవాల్ ఈ బిల్లుని ప్రవేశపెడుతున్నాను. ఒకసారి గమనిస్తే కేంద్ర క్యాబినెట్ ఆమోదించిన జమిలి ఎన్నికల రాజ్యాంగ సవరణ బిల్లును 2024 డిసెంబర్ 17న లోక్సభలో ప్రవేశపెడతారు. నెక్స్ట్ తర్వాత పార్లమెంటరీ స్థాయి సంఘానికి సిఫార్సు చేసే అవకాశం ఉంది. లోక్సభలో ప్రవేశపెట్టిన తర్వాత ఈ బిల్లు పార్లమెంట్లోకి మళ్ళా సిఫార్సు చేస్తున్నాను. ఒకే దేశం ఒకే ఎన్నిక పేరుతో 129వ రాజ్యాంగ సవరణ బిల్లును కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘవాల్ సభలో ప్రవేశపెడతారు. 129వ రాజ్యాంగ సవరణ బిల్లు చాలా చాలా important. One nation one election, జమిలి ఎన్నికలపైన వేసిన కమిటీ రామనాథ్ కోవింద్ కమిటీ. అంటే మాజీ రాష్ట్రపతి అయిన రామనాథ్ కోవింద్ కమిటీ జమిలి ఎన్నికలపై నియమించిన కమిటీ గుర్తుపెట్టుకోవాలి. అలాగే నారీ శక్తి వందన్ అధినియం, నారీ శక్తి వందన్ అధినియం అంటే ఉమెన్స్ రిజర్వేషన్ బిల్లు ఇది 33% ఇవ్వాలని గతంలో 2023 సెప్టెంబర్లో అమల్లో చేశారు. లోక్సభ, రాజ్యసభ ఆమోదించింది, రాష్ట్రపతి కూడా ఆమోదముద్ర వేయడం జరిగింది. మరి ఈ బిల్లు 2029 నుంచి అమల్లోకి వస్తుందని గతంలో మాట్లాడుకున్నాం. లేటెస్ట్గా తెలంగాణ గ్రూప్ 3లో అడిగాడు నన్ను ఇది. ఓకే, నేడు లోక్సభలో జమిలి బిల్లు. సరే, నెక్స్ట్ current affairs అమ్మా, పార్లమెంటు విశ్వాసం కోల్పోయిన జర్మనీ ఛాన్సలర్. అంటే పార్లమెంటు విశ్వాసం కోల్పోయిన జర్మనీ ఛాన్సలర్ అయితే ఈ జర్మనీ ఛాన్సలర్ పైన అక్కడున్న సభలో అందరికీ వ్యతిరేకత ఉంది. అందువలన మరి ఈయనకి పాజిటివ్గా కొంతమంది ఓట్లు వేశారు, చాలామంది వ్యతిరేకంగా ఓట్లు వేయడం జరిగింది ఈయన పైన. అంటే పార్లమెంటు విశ్వాసం కోల్పోయిన జర్మనీ ఛాన్సలర్ అని పేరమా ఓలాఫ్ సాల్జ్ లేదా ఓలాఫ్ స్కోల్జ్ అని పిలుస్తారు. Olaf Scholz. ఒకసారి గమనిస్తే 739 మంది సభ్యులున్న సభలో 207 ఓట్లు అనుకూలంగా, అంటే జర్మనీ పార్లమెంట్లో 739 మంది సభ్యులు ఉంటారు. అయితే దీంట్లో 207 ఓట్లు అనుకూలంగా వచ్చాయి. మరి వ్యతిరేకంగా 394 మంది వేశారు. ఒక 116 మంది గైరాజరు, 116 మంది అటెండ్ అవ్వలేదమ్మా, 116 మంది అటెండ్ అవ్వలేదు, గుర్తుపెట్టుకోవాలి. మరి నవంబర్ 6వ తేదీన సంకీర్ణ ప్రభుత్వం కూలిపోయినప్పటి నుంచి కొంచెం మైనారిటీ ప్రభుత్వానికి సోల్జు నాయకత్వం వహిస్తున్నారు. అప్పటి నుంచి వ్యతిరేకత ఉంది ఆయన పైన. మరి ఈ సమయంలో 2025 ఫిబ్రవరి లేదా మార్చిలో మరలా ఎలక్షన్ జరిగే అవకాశం ఉంది అక్కడ. ఒకటే గుర్తుపెట్టుకో, ఇటీవల కాలంలో పార్లమెంటు విశ్వాసం కోల్పోయిన వ్యక్తులే జర్మనీ ఛాన్సలర్ పేరు ఓలాఫ్ స్కోల్జ్. ఇటీవల కాలంలో మనం గమనిస్తే యాన్సిక్ యోల్ కూడా వార్తలో ఉన్నారు. ఆయన పైన కూడా అభిశంసన తీర్మానం కూడా ప్రవేశపెట్టారు. ఓకేనా, గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ current affairs గమనిస్తే సంబల్ ఆలయ బావిలో విగ్రహాల గుర్తింపు. సంబల్ అనే ప్రాంతంలో ఒక ఆలయం ఉంది నాన్న. ఈ ఆలయంలో పురాతన విగ్రహాలు గుర్తింపు చేశారు. అంటే ఉత్తరప్రదేశ్లో పురాతన ఆలయంలోని బావిలో దెబ్బతిన్న స్థితిలో ఉన్న 3 విగ్రహాలు బయటపడ్డాయి. మరి గమనిస్తే సంబల్ ప్రాంతంలో శ్రీ కార్తిక్ మహాదేవ్ భస్మ శంకర్ ఆలయం పిలుస్తారు. భస్మ శంకర్ ఆలయము అంటే శ్రీ కార్తిక్ మహాదేవ్ ఆలయం అన్నా భస్మ శంకర్ ఆలయం అన్నా ఒకటే. ఓకే, 1978 నుంచి మూసివేసి ఉంది. లేటెస్ట్గా దీన్ని తెరిచిన తర్వాత, దీన్ని ఓపెన్ చేసిన తర్వాత నాన్న దీంట్లో ఒక బావిలో విగ్రహాలను గుర్తించారు. ఆ విగ్రహాలు కూడా దెబ్బతిన్న స్థితిలో ఉన్నాయి నాన్న. మరి ఏంటంటే శివలింగము, నెక్స్ట్ హనుమంతుడి విగ్రహము అండ్ పార్వతి విగ్రహాలు. ఓకేనా, చాలా చాలా ఇంపార్టెంట్ అవుతుంది నాన్న. ఒక్కసారి గమనిస్తే ఇటీవల కాలంలో వార్తలో ఉన్న పురాతన శిలాశాసనాలు కానీ పురాతన కట్టడాలు కానీ లేటెస్ట్గా వన్యప్రాణి సంరక్షణ చట్టానికి లభ్యమైన ఏమైనా చట్టాలు కానీ అమల్లోకి వచ్చినా లేదా లేటెస్ట్గా గుర్తించిన జీవులు కానీ ఇలాంటివి ఉంటే మనం గుర్తుపెట్టుకోవాలని చాలా చాలా ఇంపార్టెంట్. లేటెస్ట్గా 2 days back మీరు గమనిస్తే దూల్సి బెలా కమాంచుకా అనే ఒక చీకటి జీవిని పసిఫిక్ మహాసముద్రంలో గుర్తించారు. పసిఫిక్ మహాసముద్రంలో గుర్తించారు నాన్న, పసిఫిక్ మహాసముద్రము. Okay friends, next current affairs గమనిస్తే వృక్షమాత తులసి గౌడ కన్నుమూత. అంటే వృక్షమాత తులసి గౌడ లేటెస్ట్గా మరణించారు ఆమె. అంటే ఇటీవల కాలంలో వార్తలో ఉన్న వ్యక్తులు వారి యొక్క మరణాలు మనం గమనిస్తే నిన్నటి రోజున మనం గమనించాము తబాలా విద్వాంసుడు జాకీర్ హుస్సేన్ మరణించినట్టు వార్తల్లోకి వచ్చారు ఆయన. మరి ఆయనకి పద్మశ్రీ, పద్మవిభూషణ్, పద్మభూషణ్ అవార్డులు వచ్చే మాట్లాడుకున్నాం. మరి ఈ రోజున వృక్షమాతగా పేరు పొందిన తులసి గౌడ వార్తలో ఉన్నారు, ఒక ఉమెన్.
మరి కర్ణాటక వృక్షమాతగా పేరొందిన తులసి గౌడ ఈమె చనిపోయినాను. ఒకసారి మాట్లాడితే పశ్చిమ కనుమలు కారవార అంకోలా చుట్టుపక్కల అడవుల్లో 35,000కు పైగా మొక్కలు నాటారు ఈమె. ఈమెకు 2021లో పద్మశ్రీ అవార్డు కూడా వచ్చింది. ఇది ఇంపార్టెంట్. అంటే అప్పటి రాష్ట్రపతి అయిన రామనాథ్ కోవింద్ చేతుల మీద ఇవ్వడం జరిగింది. అంటే ఇటీవల కాలంలో వృక్షమాతగా పేరు పొందిన చనిపోయిన వ్యక్తి ఎవరు నానా అంటే ఆమె పేరు తులసి గౌడ. మరి మీరు గమనిస్తే 2024లో పప్పమాల కూడా ఒక మహిళ మరణించారు. పప్పమాల్ ఈ పప్పమాలకి దాదాపుగా 109 years అమ్మ, 109 సంవత్సరాలు మరణించారు. మరి ఈమె తమిళనాడు రాష్ట్రానికి చెందిన వ్యక్తి. సేంద్రియ మహిళా రైతుగా గుర్తింపు ఉంది మీకు. సేంద్రియ మహిళా రైతు అంటే సేంద్రియ వ్యవసాయం చేస్తూ ఉంటారు ఈమె Pappammal. Okay friends, next current affairs అమ్మ, చిత్తశుద్ధి లేని పట్టణ వ్యర్థ జలాలు 72%. భారతదేశంలో అంటే వ్యర్థ జలాలు 72% ఉన్నాయంట. జస్ట్ 28% మనకి అంటే నార్మల్ వాటరు అండ్ 28% బాగా ఉన్నాయి నాన్న. 72% మాత్రం వ్యర్థ జలాలు ఉన్నాయని చెప్పడం జరుగుతుంది. దేశంలో నగరాలు పట్టణాల్లోని 72% వ్యర్థ జలాలను శుద్ధి చేయడం లేదని, అవి నదులు సరస్సులు భూమిలో కలుస్తున్నాయని centre for science and environment CSE వెల్లడించింది. అంటే దేశంలో నగరాలు పట్టణాల్లోని 72% వ్యర్థ జలాలను శుద్ధి చేయడం లేదని, అవి నదులు సరస్సులు భూమిలో కలుస్తున్నాయని centre for science and environment వెల్లడించింది. అంటే CSE అని పిలుస్తారు, అంటే సెంటర్ ఫర్ సైన్స్ ఎన్విరాన్మెంట్. మరి ప్రజెంట్ CSE డైరెక్టర్గా జనరల్ సునీతా నారాయణ గారు ఉన్నారు. మరి అంటే సునీతా నారాయణ గారు ఏం చెప్పారంటే, అంటే భారతదేశంలో పట్టణీకరణ, పారిశ్రామికీకరణ అంటే పట్టణీకరణ మరి పారిశ్రామికీకరణ, జనాభా పెరుగుదల వాతావరణ మార్పుల కారణంగా దేశం తీవ్ర నీటి కొరతను ఎదుర్కొంటుంది. అంటే పట్టణీకరణ, పట్టణ జనాభా మరియు పారిశ్రామిక పరంగా ఇండస్ట్రీస్ పెరిగిపోవడం వలన, జనాభా పెరుగుదల వలన కూడా మరియు వాతావరణ మార్పుల కారణంగా అంటే మన దేశం తీవ్ర నీటి కొరతను ఎదుర్కొంటుంది. అంటే నీరు అనేది చాలా తక్కువ ఉందని అర్థం. మంచినీరు ప్రజలకి అంత లభ్యం కాలేదు నాన్న, గుర్తుపెట్టుకోవాలి. Okay friends, next current affair గమనిస్తే కెనడా ఉప ప్రధాని రాజీనామా. అంటే గమనిస్తే కెనడాకి ఉప ప్రధాని మరియు అక్కడ ఆర్థిక మంత్రిగా రెండు పదవులు ఒక ఉమెన్ చేపడుతుంది, ఒక మహిళ ఉన్నారు నాన్న. అయితే ఇప్పుడు కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడో జస్టిస్ అండ్ ట్రూడో ఏం చేస్తుందంటే ఆర్థిక మంత్రిగా వేరొక వ్యక్తిని నియమించాలని ఆలోచన ఆయనకు వచ్చింది. అంటే పార్షాలిటీ చూపిస్తున్నారు ఆయన, అంటే ఉమెన్ కాకుండా వేరే పర్సన్కి ఇద్దాము ఆర్థిక మంత్రిగా. మరి ఈ విషయం తెలుసుకున్న ఈమె ఒక ఆర్థిక మంత్రిగా కాదు, ఆయన ఉప ప్రధాని పదవి కూడా రాజీనామా చేసిందామె. అంటే ఉప ప్రధానిగా మరియు ఆర్థిక మంత్రిగా ఆమె ఉన్నారు. ఆమె పేరు ఎవరంటే క్రిస్టియా ప్రీలాండ్. అంటే క్రిస్టియా ప్రీలాండ్ ఆమె రాజీనామా చేస్తారు. మరి క్రిస్టియా ప్రీలాండ్ ఇటీవల కాలంలో వార్తలకు వచ్చారు. ఎవరంటే కెనడా ఉప ప్రధాని మరియు ఆర్థిక మంత్రి. మరి ఇప్పుడు క్రిస్టియా ప్రీలాండ్ ఏ పార్టీ అంటే లిబర్ పార్టీ సభ్యురాలుగా కొనసాగుతున్నారు. మరి లిబర్ పార్టీ సభ్యురాలుగా కొనసాగుతున్నారు. మరి రాజీనామా చేసిన తర్వాత ఏమంటుందంటే తదుపరి ఎన్నికల్లో టొరంటో నుంచి పోటీ చేస్తాను అంటుంది. ఓకే, కెనడాలో ఉన్న ఒక నియోజకవర్గం టొరంటో. ఓకే ఫ్రెండ్స్, ఇవి మనకున్న current affairs. All the best.